హలో అండి, welcome back to our channel. ఈరోజు నేను మీతో కొన్ని టిప్స్ని అయితే షేర్ చేయబోతున్నానండి. సో ఈ రోజు ఫస్ట్ టిప్ వచ్చేసి మనము శారీ, బ్లౌజ్ అలాగే వీటిని నీట్గా ఎలాగ ఆర్గనైజ్ చేసుకోవాలి, చీర జాకెట్ ఒకటే చోట నీట్గా ఎలా పెట్టుకోవాలి అండ్ అలాగే మగ్గం వర్క్ ఉన్న బ్లౌజెస్ అయితే మనకి స్టోన్స్ అవి ఊడిపోతూ ఉంటాయి మనం ఎట్లా పడితే అట్లా మెయింటైన్ చేస్తే. సో చీరతో పాటే ఉందనుకోండి, అది చెక్కు చెదరకుండా మనము ఎన్నాళ్ళైనా కానీ చీరని తీసేంత వరకు అలాగే ఉంటుంది. అలాగే వీటికి ఎటువంటి ఐరన్ ఫోల్డింగ్ కూడా అవసరం లేదు. సో ఇప్పుడు ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. చీరని నీట్గా 2-3 సార్లు గట్టిగా ఇదిలిస్తూ మనం మడతేసాము అంటే దానికి ఉన్న ముడతలు పోతాయి అనమాట. సో ఇప్పుడు ఏం చేయాలి అంటే మనము 3 మడతల్లాగా మనం చీరని ఒక్క మడతలో అంటే 2 మడతలు మడతేసేస్తాం. నేను చూపించినట్లుగా 3 మడతలు వేసుకోండి. ఇప్పుడు బ్లౌజు చీరకి ఏదైతే ఉంటుందో బ్లౌజ్ దాన్ని తీసుకొని ఇట్లా నేను చూపించినట్లుగా చీరనైతే పెట్టుకోవాలన్నమాట. ఇట్లా పెట్టుకున్న తర్వాత మనము బ్లౌజ్ని మడత పెట్టుకోవాలి. ఇట్లాగా మనకి ఫ్రంట్ ఉన్న పార్ట్ని వేసేసి ఆ తర్వాత హ్యాండ్స్ని కూడా లోపలికి ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు చీర అడుగు భాగాన ఉన్నది పైకి వేసేసుకోండి. ఇప్పుడు పైన ఉన్న ఈ పెద్ద బార్డర్ కూడా వేసేసుకోండి. చీరని తిప్పి చూస్తే ఇలా ఉంటుంది. సో మీరు వీడియోలో చూస్తూ ఉన్నట్లయితే మీకు క్లియర్గా అర్థమయ్యే ఉంటుంది ఎలా మడత వేసుకోవాలి, ఎలా పెట్టుకోవాలి అనేసి. సో చీరకి అంటే బ్లౌజ్కి ఒకవేళ ట్రెడ్స్ ఉంటే కనుక నీట్గా ట్రెడ్స్ని కట్టేసేయండి, ఇంకా అసలు కదలకుండా ఉంటుందన్నమాట. చూసారు కదా చీరని ఎలాగ ఫోల్డ్ చేసుకుంటే మనము నీట్గా పెట్టుకోవచ్చు అనేసి. ఇట్లా తీసుకెళ్ళిపోయి షెల్ఫ్లో పెట్టండి, చూడటానికి ఎంత నీట్గా కనిపిస్తుందో అండ్ మెయింటైన్ చేయటం కూడా అంత బాగుంటుందన్నమాట. స్టోన్స్ అవి కూడా పోకుండా ఉంటే ఎప్పుడైనా ఫంక్షన్కి వెళ్ళాలి అంటే చీర ఎక్కడుందో బ్లౌజ్ ఎక్కడుందో వెతుక్కోవాల్సిన అవసరం లేదు. నీట్గా ఇలాగ ఒకటే చోట ఉంటుంది, సింపుల్గా తీసుకొని వేసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి, అసలు మీకు ఈ టిప్ తెలుసో లేదో నాకు కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ రోజుల్లో అసలు క్లిప్స్ వాడేవాళ్ళు చాలా తక్కువైపోయారు. ఇప్పుడంతా కూడా మనకి అపార్ట్మెంట్ కల్చర్ వచ్చింది కాబట్టి లోపలే మనము బట్టలన్నీ కూడా ఆరేస్తున్నాం కాబట్టి పెద్దగా ఈ క్లిప్స్తో అసలు పని ఉండట్లేదు. చాలామంది కూడా వీటిని వాడటం ఆపేశారు. ఈ క్లిప్స్ ఉంటాయి కదా, వీటిని మనకి బ్యాక్ సైడ్న నేను చూపించినట్లుగా డబల్ సైడ్ స్టిక్కర్ని అంటించేసేయండి. అంటించేసి దీన్ని మీకు ఎక్కడైతే ఉపయోగం అనిపిస్తుందో, ఒకవేళ పిల్లల షెల్ఫ్ దగ్గర పెట్టుకున్నారనుకోండి, వాళ్ళు టై బెల్ట్ లాంటివి హ్యాంగ్ చేసుకోవచ్చు, ఐడి కార్డ్స్ లాంటివి. అదే జెంట్స్ వాళ్ళ బట్టల దగ్గర పెట్టారనుకోండి, వాళ్ళ షెల్ఫ్ దగ్గర వాళ్ళకి సంబంధించిన వాచెస్ లేదు అంటే కీస్, బైక్ కీస్ లాంటివి పెట్టుకోవచ్చు. ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, మన వార్డ్రూమ్ దగ్గర అయితే మనం మల్టీపర్పస్గా యూజ్ చేయొచ్చు. డైలీ వేసుకున్న ఆర్నమెంట్స్ నుంచి వాచెస్, చున్నీలు అన్నింటినీ కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు. చాలా యూస్ఫుల్గా ఉంటుంది, ట్రై చేసేయండి. అండ్ నెక్స్ట్ టిప్, ఇలాగ మనము చీర ఫాల్స్ లేదంటే బ్లౌజ్ పీసెస్ కొన్నప్పుడు ఇట్లాగ మనకి కవర్స్ వస్తుంటాయి కదా, వీటిని నేను అస్సలు పడేయను. ఎందుకంటే అవి కొంచెం మందంగా వస్తుంది అండ్ చాలా నీట్గా ఉంటుందన్నమాట. ముడతలు లేకుండా నీట్గా ఉంటుంది ప్లెయిన్గా. సో వీటిని మనం ఇప్పుడు ఎలాగా ఉపయోగిస్తున్నాం అనేది చూపిస్తున్నాను. టీవీ రిమోట్స్ పెట్టడానికి నేనైతే వీటిని ఎక్కువగా వాడుతూ ఉంటానండి. మా ఇంట్లో టీవీ వాడకం ఎక్కువ కాబట్టి అన్నం తినేటప్పుడు తడి చేతులతో లేదు అంటే ఆయిల్ చేతులతో పట్టుకున్నప్పుడు వాటి మరకలు పడటం, అదే వాటర్ తగిలితే వాటికి ఉన్న సెన్సార్ పోవటం లాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. అందుకే నేనైతే ఇట్లాగా ఎప్పటికప్పుడు కవర్ని సీల్ చేసేస్తాను. ఎక్కడి నుంచో మనము TV covers sorry remote covers కొనాల్సిన అవసరం లేదు. ఇట్లాగా చీర ఫాల్స్ అలాంటివి వచ్చినప్పుడు మనం నీట్గా తీసుకొని ఇట్లాగా రిమోట్ని లోపల పెట్టేసుకొని టైట్గా మడతను వేసుకుంటూ ఇట్లాగా స్టిక్కర్ని పెట్టేసండి, ఇది ప్లాస్టర్ని పెట్టేసేయండి, అంతే నీట్గా కనిపిస్తుందండి. అదే చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అనుకోండి, వాళ్ళు పద్దాకా రిమోట్స్ లాంటివి నోట్లో పెట్టుకుంటూ ఉంటే ఆ జల్లు అనేది రిమోట్లోకి వెళ్లకుండా, రిమోట్కు ఉన్న సెన్సార్ పోకుండా, ఒకవేళ గబుక్కుని కింద పడినా నీళ్ళల్లో అలాగ పడకుండా ఉంటుందన్నమాట. సో ఇది నేను ఎప్పటి నుంచో ఫాలో అవుతున్న టిప్, నేను మీతో కూడా షేర్ చేశాను. మీకు కనుక యూస్ఫుల్ అనిపిస్తే వీడియో పూర్తిగా చూసిన తర్వాత లైక్ చేసేయండి. అండ్ మీరు ఈ టిప్ని ఫాలో అవుతారా లేదా, మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తుందా లేదా అనేది కూడా నాకు కమెంట్ చేయండి. సో అదనమాట ఈ టిప్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనందరం రెగ్యులర్గా బొట్టు పెట్టుకుంటూ ఉంటాం కదా, ఇంట్లో పెట్టుకున్నప్పుడు ఓకే, కానీ ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలన్నప్పుడు, బయటకు వెళ్ళాలి, టెంపుల్కి వెళ్ళాలి, ఫొటోస్ దిగాలి అన్నప్పుడు మెయిన్గా మనం కుంకుమ పెట్టుకున్నప్పుడు ఒక్కొక్కసారి నీట్గా నిలవదు కదా, అది కొంచెం అన్షేప్గా అంటే కొంచెం ఒక పక్కన వరిగినట్లుగా అట్లా కనిపిస్తూ ఉంటుంది. కానీ ఫొటోస్ దిగినప్పుడు, ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు బొట్టు ఎంత చక్కగా ఉంటే మన మొహం అంత నీట్గా అంత అందంగా కనిపిస్తుంది కదా. ఒక్కొక్కసారి మనం బొట్టు పెట్టుకున్నప్పుడు ఇదిగోండి ఏదైనా గాలి వచ్చిందంటే అట్లాగా చెరిగిపోయి ఇదిగోండి ఇలా కనిపిస్తూ ఉంటుంది. సో బొట్టు పెట్టుకున్నప్పుడు నీట్గా చక్కగా కనిపించాలి అంటే నేను ఫాలో అయ్యే చిన్న టిప్ అనమాట. ఇట్లాగా మన ఇంట్లో వ్యాజ్లిన్స్, ఫేస్ మాయిశ్చరైజర్స్ లేదంటే బాడీ మాయిశ్చరైజర్స్ లాంటివి ఉంటాయి కదా, వాటిని జస్ట్ ఒక చిన్న ఒక్క పించ్ ఆఫ్ క్రీమ్ తీసుకొని దాన్ని లైట్గా స్ప్రెడ్ చేసి దాని మీద బొట్టు పెట్టుకోండి. అచ్చము మనం పెయింట్ పెట్టుకున్నామా అంత నీట్గా ఉంటుందన్నమాట. ఫంక్షన్స్కి వెళ్ళినా కానీ ఈవినింగ్ వరకు చిక్కు చెదరకుండా బొట్టు అలాగే ఉంటుంది మొహం మీద, అంత బాగుంటుంది. నేను ఫాలో అవుతాను, మీరు కూడా నెక్స్ట్ టైం నుంచి అదే ఫాలో అయిపోండి. ఇంకొక టిప్ ఏంటి అంటే, మనము ఇంట్లో లైటర్ని వాడుతూ ఉంటాము. మనము స్టవ్ క్లీన్ చేసుకోవడం తెలుసు, కిచెన్ నీట్గా పెట్టుకోవడం తెలుసు, కానీ డైలీ స్టవ్ వెలిగించే ఈ లైటర్కి మాత్రం బాగా జిడ్డు అంటేస్తుంది. లైటర్కి ఎలా జిడ్డు పడుతుంది అనుకుంటారా? ఒక్కసారి మీ లైటర్ తీసుకొని వెనక వైపు చూడండి ఎంత నల్లగా జిడ్డు వచ్చేస్తుందో. మనము దాంతో ఏమి చేయకపోయినా కానీ వంటగదిలో ఉండటం వల్ల అది బాగా జిడ్డు అంటేస్తూ ఉంటుందన్నమాట. సో నేనైతే ఇట్లా క్లీన్ చేస్తూ ఉంటాను. చాక్ లేదు అంటే ఏదైనా పొడవుగా ఉండి సూది లాంటిది ఏమన్నా ఉన్నా కానీ తీసుకొని దాని వెనుక మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసేసేయండి. ఇట్లా బాగా రుద్దుతూ ఉంటే ఇదిగోండి ఇట్లాగా నల్లగా డస్ట్ వచ్చేస్తుంది. దీనివల్లనే మనకి లైటర్ పాడైపోతుంది. అలాగే వెలగదండి.
మంట కూడా.
అదే అనమాట మెయిన్ కారణం మనకి లైటర్ పాడైపోవటానికి. ఇంకా లోపలంతా క్లీన్ చేసిన తర్వాత పైన కూడా జిడ్డు ఉంటుంది కాబట్టి కొంచెం లైట్గా పౌడర్ని చల్లేసి టిష్యూ పేపర్తో రుద్దేశారు అంటే పైన ఉన్న జిడ్డు కూడా పోతుంది. సో ఇవన్నమాట అండి ఈ టిప్స్ అన్నీ కూడా. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ చేయండి.